సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో రైతు మట్టెల కనకయ్యను చెందిన రెండు గేదెలపై గుర్తు తెలియని వ్యక్తులు విషప్రయోగం చేయడంతో మృతి చెందాయి. సుమారు 2 లక్షల విలువ చేసే పాడి గేదెల మృతితో తమ కుటుంబం రోడ్డున పడిందని విలపించారు. ఎవరైనా దాతలు తమను ఆదుకోవాలని కోరారు. బాధిత రైతు కనకయ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు పశు వైద్యాధికారి చేత పోస్టుమార్టం చేయించారు.
నమస్తే, నా పేరు కనకయ్య, మట్టెల కనకయ్య, అక్కన్నపేట.
ఏం పేరు నీకు? అక్కన్నపేట. ఏమైంది అసలు బర్రెలకు ఏమైంది?
నేను మబ్బుతో వచ్చి పాలు పిండుకున్నా. పాలు పిండుకుపోయి కేంద్రంలో పోసి ఇంటికాడ ఇంత అన్నం కుడిది ఉండే, ఆ కుడిది పట్టుకొచ్చి ఆ డబ్బాలలో పోసిన. డబ్బాలలో పోసి మళ్ళీ ఇంటికి పోయి చాయ్ ఇట్లా తాగి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చి ఆ గడ్డి పోసిన. గడ్డి పోసి ఆ గడ్డి ఆడేసిన. ఇక వేరే ఊరికి పోయేది ఉండే, మనకి దినాలు ఉండే. రెండు పాలు 24 గంటలు పాలు ఎప్పుడు ఏ సంవత్సరం అనుకుంటా పాలే ఉంటాను. ఇప్పుడు 3-4 ఏళ్ళ సార్ 1.6 కోటి 1.6 కోటి 8 లీటర్లు ఇచ్చేది. 8 లీటర్లు ఒక పూట.
ఒక్కొక్కటి 8 లీటర్లు ఇచ్చేదా?
ఒక్కొక్కటి 8 లీటర్లు ఇచ్చేది.
మంచిగా తెచ్చేది మా కేంద్రం.
చంపిన అయిపో పాపం నోరు లేని వాటిని చేతులారా చంపాడు.
అంటే ఇప్పుడు దాంట్లో గోళీలు ఇక్కడనే కలిపిరా ఇంటికాడ కలిపిరా?
ఎక్కడ కలిపిన ఇక్కడ కలిపిన సంగతి నాకు తెలియదు. ఇప్పుడు వచ్చి చచ్చిపోయిన అన్నాక వచ్చి నేను డబ్బలు చూసారు కనబడుతుంది. అది వరకు నేను చూస్తే వాటిని పారేసుకుంటూ అవి నేను చూడలేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.